తెలుగుదేశం పార్టీలో Lokesh టీం రెడీ అవుతుందా? ఎందుకంటే ఇప్పటివరకు ఉన్న టీం అంతా బాబుగారి టీమే. బాబుగారే పార్టీ అధ్యక్షుడు, అలాగే బాబుగారే ముఖ్యమంత్రి, టీడీపీని ఆయన లీడ్ చేస్తారు. కానీ Lokesh కూడా ఒక సెపరేట్ టీం రెడీ చేసుకుంటున్నారట. ఇప్పుడు తాజాగా ఇదే చర్చ నడుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం టీడీపీ పోలిట్ బ్యూరోకి సంబంధించి మొత్తం ఇరవై రెండు మంది సభ్యులు ఉన్నారు. పార్టీ పరంగా ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే పోలిట్ బ్యూరోలో చర్చించిన తర్వాతే ఒక అభిప్రాయానికి వస్తారు. టీడీపీ ఆవిర్భావం నుంచి కూడా ఇదే పరిస్థితి. పార్టీ అధ్యక్షుడిగా Chandrababu గారి నిర్ణయమే ఫైనల్ అయినప్పటికీ కూడా పార్టీలో మిగతా సహచరులతో పాలిట్ బ్యూరోలో ఒక చర్చ అయితే చర్చిస్తారు. పార్టీలో అత్యున్నత నిర్ణాయక శక్తిగా పోలిట్ బ్యూరోని భావిస్తూ ఉంటారు. టీడీపీ అంత ప్రతిష్టాత్మకంగా ఇప్పటికే ఉండడానికి అదే కారణం అనేది. అయితే ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు పార్టీ అధికారంలో ఉండే సమయంలో పోలిట్ బ్యూరో సభ్యులకి చాలా విలువ ఉంటుంది. ప్రస్తుతం నూట అరవై నాలుగు మంది సభ్యులతో కూటమి ప్రభుత్వం నడుపుతుంది. టీడీపీకి సొంతంగానే నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇందులో కొంతమంది పోలిట్ బ్యూరో సభ్యులుగా కూడా ఉన్నారు. వాళ్ళ బంధువులు, వారసులు కూడా ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ఇక ఈ ఇరవై రెండు మంది పోలిట్ బ్యూరో సభ్యుల్లో ఎక్కువ మంది Chandrababu గారికి సహచరులు. దాదాపు ఎనభై శాతం మంది డెబ్బై ఏళ్ళు పైబడిన వారే. వచ్చే ఎన్నికల నాటికి వీళ్ళు రిటైర్ అయ్యే అవకాశం కూడా ఉందట. ఈ స్థానంలోనే ఇప్పుడు వీళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని పెట్టే ఆలోచన కూడా చేస్తున్నారు అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఈ పోలిట్ బ్యూరో నియామకాల్లో ముప్పై మంది కొత్తవారు యువ నాయకత్వానికి అవకాశాలు ఇవ్వాలి అని చెప్పి నారా Lokesh ఇప్పటికే ప్రతిపాదిస్తున్నారట. అంటే ఇంకా పార్టీకి భావి నేతగా నారా Lokesh ను చూస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం పోలిట్ బ్యూరోలో ఉన్న వాళ్ళు ఎవరు? పూసపాటి అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణుడు, అయ్యన్న పాత్రుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, కేఈ కృష్ణమూర్తి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నిమ్మకాయల చినరాజప్ప, వర్ల రామయ్య, కిమిడి కళా వెంకట్రావు, నక్క ఆనందబాబు, బాలకృష్ణ, ఎండి షరీఫు, ఎన్డి ఫరూకు, పితాని సత్యనారాయణరావు ఇలాగ సీనియర్లు. వీళ్ళు వయసు దాదాపు డెబ్బై ఏళ్ళు. అలాగే వంగలపూడి అనిత, కొల్లు రవీంద్ర, బోండా ఉమ, రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి, గుమ్మడి సంధ్యారాణి వీళ్ళు ఉన్నారు. వీళ్ళు కాస్తంత యాభై ఏళ్ళకి అటు ఇటుగా ఉన్న వయసులో ఉన్నవాళ్ళు. దీంతో ఇప్పుడు త్వరలో జరిగే పోలిట్ బ్యూరో నియామకాల్లో పద్నాలుగు మంది సీనియర్ నేతల మీద వేటుపడే అవకాశం ఉందట. ఇందులో గజపతి రాజు, యనమల రామకృష్ణుడు ఇప్పటికే ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకున్నారు. తమ స్థానంలో వారసులను గెలిపించుకున్నారు. ప్రస్తుతం వీరు పార్టీ పదవుల్లో కొనసాగుతున్నారు. అయితే వీరిని ఈసారి కొనసాగిస్తారు లేదని చూడాలి. అలాగే కేఈ కృష్ణమూర్తి ఆయన వయసు కూడా మీద పడడంతో రాజకీయాలు దూరంగా ఉంటున్నారు. ఇక సోమిరెడ్డి, వర్లరామయ్య, ఫరూక్, షరీఫ్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అయ్యన్న పాత్రుడు ఇలాంటి వాళ్ళు వాళ్ళు కూడా ఇంకా వయోభారంతో ఉన్నారు అనేది. దీంతో వీరి స్థానంలో కొత్త వారిని తీసుకోవాలని చెప్పి పార్టీ ఆలోచిస్తుందట. అందరూ కూడా Chandrababu నాయుడు గారి సహచరులే ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఈసారి ఈ పోలిట్ బ్యూరో బాధ్యతలు, పోలిట్ బ్యూరో సభ్యుల ఎంపిక దాన్ని పూర్తిగా నారా Lokesh గారికి అప్పచెప్పాలి అనే డిమాండ్ కూడా వినిపిస్తుందట. అలాగే Lokesh కి ప్రాధాన్యం పెంచాలి, అవసరమైతే డిప్యూటీ సీఎం హోదా కూడా ఇవ్వాలని చెప్పి కార్యకర్తలు కోరుతున్నారంట. ఇదే సమయంలో పార్టీలో తనకు తనకంటూ ఒక జట్టు ఏర్పాటు చేసుకుని వాళ్ళకి కీలక బాధ్యతలు అప్పచెప్పేలా కూడా నారా Lokesh ఆలోచిస్తున్నారు అనేది ఆలోచనతోనే పోలిట్ బ్యూరోలోకి యువరక్తం ఎక్కించాలని భావిస్తున్నారు. ప్రస్తుతం పోలిట్ బ్యూరోలో ఉన్న ఉన్నవారిలో శ్రీనివాసరెడ్డి, గుమ్మ గుమ్మడి సంధ్యారాణి, గల్లా జయదేవ్, కొల్లు రవీంద్ర ఇటువంటి వాళ్ళు కొద్ది వారిని మాత్రమే వాళ్ళని అంటే వీళ్ళని మాత్రమే కొనసాగించి మిగిలిన వాళ్ళని మొత్తం మార్చే ఆలోచన అయితే చేస్తున్నారట. ప్రధానంగా కొత్తగా పోలిట్ బ్యూరోకి వచ్చే వారిలో కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, అలాగే పెమ్మసాని చంద్రశేఖరు, పల్లా పార్టీ అధ్యక్షుడుగా ఉన్న పల్లా శ్రీనివాసరావు, చింతకాయల విజయ్, పరిటాల శ్రీరాము, టీజీ భరత్, విశాఖ ఎంపీ భరత్, యనమల దివ్య, మంత్రి సవిత, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇలాంటి వాళ్ళని తీసుకునే ఆలోచన చేస్తున్నారట. వాళ్ళ పేర్లు కూడా పరిశీలిస్తున్నారట. పార్టీలో ఇక నుంచి కంప్లీట్గా Lokesh ముద్ర ఉండాలి అనే ఆలోచన చేస్తున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతోంది.